సో అంతేకాకుండా డైలీ ఎనీ టైమ్స్ మోషన్ పాస్ చేయాల్సి ఉంటుంది సో ఒకవేళ కాన్స్టిపేషన్ అని అది ఎప్పుడు తెలుస్తుంది టూ త్రీ డేస్కి ఒకసారి మోషన్ వెళ్ళకపోయినా ఏం ప్రాబ్లం ఉండదా పూర్తి వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురువు అరుణాదేవి గారు ఉన్నారు మ్యామ్ నమస్తే నమస్తే అంటే జనరల్గా యోగా ఏం చెప్తుంది మోషన్ అనేది మార్నింగే పాస్ చేయాలా అట్లా ఉంటుందా ఒక రూల్ అది మనకి ఒక దినచర్య అని ఋతుచర్య దినచర్య దినచర్య అంటే ప్రతిరోజు న్యాచురల్ అంటే ఏమి జరగాలి ఒక హెల్దీగా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి ఏమవుతుంది అవుతుంది దినచర్య అంటే మనం ప్రొద్దున్నే లేవు కానీ మనం ఇంకా వేరే ఆలోచన ఏమి ఉండదు మనం వాష్రూమ్లోకి వెళ్ళిపో వెళ్ళిపోతాం ఫస్ట్ మనము విరేచనం అయిపోవాలి నార్మల్గా ఇరిగేషన్ రావడానికి నీళ్లు తాగాలి కాఫీ తాగాలి టీ తాగాలి ఇలాంటివి ఏమి ఉండదు హెల్దీగా వాళ్ళకి మంచి లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళకి వాళ్ళు వెళ్ళగానే ముందు కార్యక్రమం అదే ఉంటుంది తర్వాత బ్రష్ చేయడం తర్వాత స్నానం చేయడం ఇలా ఉంటుంది కొంతమందికి అలా మార్నింగ్ అవుతుంది ఈవినింగ్ కూడా అవుతుంది అదేమి పెద్ద ఈవినింగ్ మళ్ళీ అవుతుంది అనే ప్రాబ్లం ఏం కదా ఆల్సో హెల్దీ అలా కాకుండా కొంతమందికి ప్రొద్దున్నే అవ్వదు కొంచెం కాఫీ తాగిన తర్వాత టీ తాగిన తర్వాత లేకపోతే కొంతమందికి బ్రేక్ఫాస్ట్ ఏదైనా తిన్న తర్వాత ఏమైనా తింటే తర్వాత వెళ్తారు అంటే నైన్ టెన్ ఓ క్లాక్ ఎప్పుడో బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్తారు సో అది కొంతమందికి అది కూడా ఓకే పర్వాలేదు రోజు అవుతుంది కదా అట్లీస్ట్ మార్నింగే అవుతుంది అది కొంచెం వేడివేడిగా ఏదైనా మూమెంట్ స్టార్ట్ అయ్యిందే అవుతుంది అది కూడా అంత పెద్దగా మనం ఆలోచించాల్సిన అవసరం లేదు కానీ నీకు రెండు రోజులు అవ్వలేదు అసలు ఈ రోజే అవ్వలేదు రెండో రోజు కూడా అవ్వలేదు ఎప్పుడో మూడో రోజున నాలుగో రోజున నీకు అవుతుంది అది ఖచ్చితంగా మలబద్ధకమే అవునా దానిని మనం ఆలోచించాలి రెండు రోజులు అవ్వకపోయినా పర్వాలేదు మూడు రోజులు అవ్వకపోయినా పర్వాలేదు పొద్దున్నే వెళ్ళాలి అనేది ఏమి రూల్ లేదు పొద్దున్నే ఎప్పుడో ఇదివరకంటే మనకి ఇంట్లో ఈ టాయిలెట్స్ లేవు కాబట్టి అప్పట్లో ఊళ్ళల్లో అందరూ కూడా చెంబు తీసుకుని ఊరి బయటికి వెళ్ళేవాళ్ళు ముఖ్యంగా ఆడవాళ్ళు ఆడవాళ్ళకి ఆ చాటు ఉండాలి కాబట్టి పొద్దున్న చీకటితో వెళ్ళడము లేదంటే చీకడ పడిన తర్వాత వెళ్ళడం అలా వెళ్ళేవాళ్ళు కాబట్టి అప్పుడు కంపల్సరీగా ఆ టైం ఉండేది అంతేగాని ఎప్పుడైనా వెళ్ళొచ్చు రెండు మూడు రోజులు కూడా వెళ్ళొచ్చు ఏం పర్వాలేదు అని కొంతమంది మాట్లాడుతున్నారు ఈవెన్ డాక్టర్స్ మాట్లాడుతున్నారు అలా అట్లా అలా ఉండదండి ఎవరు కూడా పొద్దున్నే వెళ్ళకపోయినా కనీసం ఆ రోజు మార్నింగ్ అవర్స్ కొంచెం ఏమైనా కాఫీ తాగాక ఏదైనా తిన్న తర్వాత వెళ్ళినా కూడా దాని గురించి పెద్దగా ఏం ఆలోచించాల్సింది పర్వాలేదు పొద్దున్న లేవగానే వెళ్ళట్లేదు పర్వాలేదు నీకు మార్నింగ్ ఎనీ టైం నువ్వు ఇంట్లో నుంచి బయటకు వెళ్లే లోపల ఎప్పుడో అయిపోతుంది అంటే దాని గురించి క్వశ్చన్ లేదు బట్ రోజు అవ్వాలి అది ఇంపార్టెంట్ నువ్వు నీకు అవ్వకపోతే అవ్వని వాళ్ళని అడగండి వాళ్ళు పడే ఇబ్బందులు చెప్తారు వాళ్ళు రెండు రోజులు మోషన్ అవ్వకపోతే పొట్ట ఉబ్బి ఫస్ట్ తినలేరు తినాలని అనిపించదు ఆకలి వెయ్యదు అది తిన్నా పొట్ట కొంచెం తిన ఉబ్బిపోతుంది గ్యాస్ ఫామ్ అవుతూ ఉంటుంది ఎంత అన్ఈజీగా ఉంటుంది దేని మీద ఫోకస్ చేయలేరు ఇది ఇది అయిపోతే బాగుండు ఇది అయిపోతే బాగుండు అనేది వాళ్ళకి దాంట్లో వచ్చేస్తుంది చాలామంది రెండు రోజులు మూడు రోజులు అవ్వగా ఇబ్బందులు పడుతూ ఉంటారు అంటే వేరే అదర్ ఇష్యూస్ ఉన్నాయి వాళ్ళు వాటర్ తాగకపోవచ్చు లేకపోతే సరైన పీచు పదార్థం తీసుకోకపోవచ్చు లేకపోతే లూబ్రికేషన్ లేకపోవచ్చు వాళ్ళకి గట్టిగా మలం తయారయ్యే విధానం ఉండొచ్చు ఇవన్నీ ఉండవచ్చు ఆ ఇష్యూస్ న్యాచురల్గా ఇది చేసుకోవచ్చు ఇక్కడ పాయింట్ ఏంటంటే మీరు అడిగింది వెళ్ళాలా రెండు మూడు రోజులు వెళ్ళకపోయినా పర్వాలేదా అంతే కదా మీరు అన్నది నేనైతే ఖచ్చితంగా రోజు ఒకసారి అయితే వెళ్ళాలి ఒకసారి వెళ్ళ వెళ్ళకపోయినా ఆ మార్నింగ్ మీరు ఇంట్లోంచి బయటకు వెళ్ళే లోపల ఎప్పుడైనా ఒకసారి అయిపోతే అది ఓకే దానికి ఏం ప్రాబ్లం లేదు రెండు రోజులు వెళ్ళలేదు మూడు రోజులు వెళ్ళలేదంటే అది ఖచ్చితంగా మీరు దాన్ని మీద దృష్టి ఉంచాల్సిందే అంతేగాని అప్పుడు చెంబులు పట్టుకెళ్ళేవారు కాబట్టి పొద్దున్నే వెళ్ళాలని చెప్పారు అది అసలు లేదు ఏ ఎందులో తీసుకున్న ఈవెన్ మెడికల్ దాంట్లో ఏ దాంట్లో తీసుకున్నా కూడా మనం తిన్న ఆహారము మనం తినే ఆహారము మనకి ఈరోజు ఇప్పుడు తిన్న ఇప్పుడు ఏదైతే తింటున్నామో రేపు మార్నింగ్ కల్లా మనకి ఆ వేస్టేజ్ అంతా బయటకు వచ్చేయాలి ఓకే రాకపోతే ఏదో సంథింగ్ మనం సరైన లైఫ్ స్టైల్ లేదు సరిగ్గా నిద్రపోవట్లే సరైన ఆహారం తీసుకోవట్లేదు సరిగా నీళ్ళు తాగట్లే ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనే అర్థం ఇప్పుడు కాన్స్టిబేషన్ ఇష్యూ రాకుండా ఉండాలంటే ఎంత నీళ్ళు తీసుకోవాలి మనం జనరల్గా ఒక మనిషి రోజుకి ఒక పన్నెండు గ్లాసులు ఖచ్చితంగా తాగాలి అంటే మూడు లీటర్లు అనుకోండి చాలు పది గ్లాసులు తాగినా కూడా చాలు గ్లాస్ లాగా తాగాలి అంటే గ్లాస్ అంటే పదంటే నేను చెప్పి రెండున్నర లీటర్స్ అనుకోండి రెండు లీటర్లలో చెప్పాలంటే రెండున్నర లీటర్లు తాగినా పర్వాలేదు ఇంకొంచెం ఇప్పుడున్న లైఫ్ స్టైల్ కి ఇంకొక రెండు వేసుకుంటే మూడు లీటర్లు సెవ్ నాలుగు లీటర్లు ఐదు లీటర్లు ఇప్పుడు అది ఒక ఫ్యాషన్ అయిపోయింది ఎందుకంటే సెలబ్రిటీస్ అందరూ బాటిల్స్ పట్టుకుని తిరుగుతూ ఉంటారు అది ఒక స్టైల్ అయిపోయింది ఇప్పుడు ఒక ఆ వాటర్ బాటిల్స్ కూడా మీరు కంపెనీస్ వాడు చూడండి ఎట్లాంటి రిలీజ్ చేస్తున్నాడు బాటిల్స్ అది బాటిల్ పట్టుకొని తిరగడం ఎందుకంటే సెలబ్రిటీస్ చూస్తారు కదా వాళ్ళు జిమ్కి వెళ్ళేటప్పుడు బాటిల్ పట్టుకొస్తారు లేకపోతే బయటకు వెళ్ళేటప్పుడు బాటిల్ పట్టుకొస్తారు సో ఇది నార్మల్ వాళ్ళు కూడా ఇంకా ఊరికి తా అట్లా ఎక్కువ తాగడం మంచిది కాదు ఎందుకంటే నీకు మంచిది కాదు నీకు కూడా ఇబ్బంది ఎందుకంటే నువ్వేం వాష్రూమ్ పక్కన చైర్ వేసుకుని కూర్చోవు కదా ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి కదా ఎక్కువ నీళ్ళు తాగడం వల్ల ఇదొక ప్రాబ్లం ఎక్కువసారి బాత్రూమ్స్కి వెళ్లాల్సి వస్తుంది అందరికీ అవకాశం కూడా ఉండదు పని బయటికి వెళ్ళి చేయాలి మీరు ప్రతిసారి ప్రతి గంటకే మీరు వాష్రూమ్కి వెళ్ళాలి అని అంటే ఎక్కడ వీలవుతుంది అవ్వదు కదా ఎవరు కూడా ఎక్కడా కూడా ఆరు లీటర్లు తాగండి ఐదు లీటర్లు నీళ్ళు తాగండి మీరు తిండి మానేసి నీళ్ళు తాగుతూ ఉండండి లేకపోతే జీలకర్ర నీళ్ళు తాగండి ఇప్పుడు రోజుకో రకం నీళ్ళు తాగండి అప్పుడు అలా అలా ఏం చేయవు అవన్నీ జీలకర్ర వాటర్ ఒకరోజు ఒకరోజు అల్లం వాటర్ ఒకరోజు ఇలా మీరు ఇలా వాటర్ తాగడం వల్ల మీ వెయిట్ తగ్గిపోతుంది పొట్ట తగ్గిపోతుంది ఇవన్నీ జస్ట్ చెప్పుకోవడానికి బాగుంటాయి ప్రాక్టికల్గా అవన్నీ ఏమీ పని చేయవు నీళ్ళు తాగాలంటే ఒక మనిషికి మూడు లీటర్లు మూడు లీటర్లు తాగకపోయినా మీరు రెండున్నర లీటర్లు తాగినా కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు మీరు తక్కువ తాగుతున్నట్టు కాదు బాగానే తాగుతున్నట్టుగా ఇప్పుడు కాన్స్టిపేషన్ ఇష్యూ అనేది అంటే ఎట్లా చెప్తారంటే మీరు చెప్పిన దాన్ని బట్టి త్రీ డే త్రీ డేస్ వరకు కూడా అంటే ఒక రోజు మోషన్ వెళ్ళకపోయినా కాన్స్టిబేషన్ ఉన్నట్లే ఇవాళ అంతా అసలు అవ్వలేదు ఇప్పుడు నాకు రేపు కూడా అవ్వట్లేదు ఎక్కడ మనకి ఏమి అలాంటి సిమ్టమ్స్ కూడా ఏం కనపడలేదు అప్పుడు మీరు ఆలోచించాల్సింది ఇలానే జరుగుతా ఉన్నాయి మీకు అనీజీనెస్ వచ్చేస్తుంది లోపల అలా మూడు రోజులు రెండు రోజులు నీకు లోపల ఉంటే ఆ మలం గట్టిపడిపోతుంది లోపల గట్టిపడిపోయి అది మీకు చాలామందికి కడుపు నొప్పి వస్తుంది చాలా మందికి గ్యాస్ వస్తుంది సో చాలా మంది అనీజీగా ఉంటారు ఫోకస్ పోతుంది ముఖ్యంగా మనం చేయాలనుకున్న పని చాలా విసుగు చిరాకుగా ఉంటుంది అందుకే మీరు చాలా మీరు వినలేదేమో కొంతమంది విసుగు చిరాకుగా ఉంటే ఏంటి వాడికి ఏం కాన్స్ట్రేషన్ అన్న ఉందా ఏంటి అని అంటే జోగ మాట్లాడుకుంటారు ఏంటి కాన్స్ట్రేషన్ అన్న ఉందా నీకు ఎందుకు అంత అనీజీగా ఈజీగా ఉన్నావు సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి మూడు రోజులు రెండు రోజులు అవ్వకపోయినా పర్వాలేదు పొద్దున్నే వెళ్ళాలని ఏమి లేదు అని అని పొద్దున్నే వెళ్ళిపోతే మళ్ళీ మనం లోడ్ చేస్తాం కదా సో పొద్దున్నే అనేది న్యాచురల్గా డైజెషన్ అది సరిగా ఉంటే మనకి మార్నింగ్ ఫోర్ నుంచి స్టార్టింగ్ అంటే ఎలిమినేషన్ మనకి అది ఆముదము అంటే ఆముదం అంటే మీరు తయారు చేసే డిఫరెంట్ హర్బ్స్ మీరు ఒకటి తయారు చేస్తారు బేస్ ఆయిల్ ఆముదం ఉంటుంది అది కూడా మీరు స్వయంగా మ్యాజిక్ ఆయిల్ అంటున్నారు మీరు మ్యాజిక్ ఆయిల్ అనండి ఎందుకంటే కడుపు నొప్పికి తగ్గుతుంది ఏదైనా పడిపోతే దెబ్బలు తగ్గుతున్నాయి మామూలుగా నొప్పులు తగ్గిపోతున్నాయి కళ్ళు రోజు రాసుకుంటే నిద్రపోతున్నాము కళ్ళు బాగా కనబడుతున్నాయి మాకు మైగ్రైన్ తగ్గుతుంది తలనొప్పి తగ్గుతుంది ఫైబ్రాయిడ్స్ తగ్గుతున్నాయి ఎనీ సిస్ట్ తగ్గుతున్నాయి బ్రష్లో ఏమైనా ఫామ్ అయినా ఇంకా ఇంపార్టెంట్ మొన్న ఒక ఆయన ఫోన్ చేశారు ఆరు నెలలు ఆయన కంటిన్యూస్గా వేసుకున్నారంట మనం ఫస్ట్ వీడియో చేసింది చూసిన కానించి ఈ రోజు మొన్నటి వరకు వేసుకున్నాం ఫైవ్ మంత్స్ వేసుకుంటే సిక్స్త్ మంత్ లో స్కానింగ్కి వెళ్తే క్యాల్బెడర్ లో స్టోన్స్ లేవు ఇన్ని స్టోన్స్ తగ్గుతాయి మరి ఇన్ని ఆయిల్ ఒక ఆయిల్ ఇంత వానికి పనిచేస్తుంటే చెప్తున్నారు అది సంజీవిని ఆయిల్ లేకపోతే మ్యాజిక్ ఆయిల్ అని పెట్టండి అవును చాలా అంటే అప్పుడు నేను పరిచయం చేసేటప్పుడు నాకు తెలియక నేను అది ఆముదం అనేసాను దాంట్లో ఏం హర్బ్స్ కలిపారు ఏంటి అనేది నేను అడగలేదు అసలు సో బేస్ ఆయిల్ ఏముంది అంటే నేను చూశాను కాబట్టి ఆ పంట అంతా దాన్ని సేకరించడము దాన్ని తేవడము అది నేను చూశాను కాబట్టి నేను అలా ఫ్లోలో అది ఆముదం అని అలా అమ్మే అనేసాను సెవెంటీ పర్సెంట్ కాబట్టి దానికి మళ్ళీ డిఫరెంట్ హర్బ్స్ మీరు హిమాలయాస్ నుంచి తెస్తారు మీరు కాట్మండు నుంచి కొన్ని హర్బ్స్ తెస్తారు అంటే డిఫరెంట్ హర్బ్స్ అవన్నీ చూపించడం మనకి వీల్ అవ్వదు కాబట్టి మనం పిక్స్ కావాలంటే మనం దీంట్లో యాడ్ చేద్దాము వాటన్నిటితో అన్నిటితో కలిపి ఒక మంచి అరోమేటిక్ ఆయిల్ తయారు చేస్తారు మ్యాజిక్ ఆయిల్ తయారు చేస్తారు దాంట్లో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ అయితే చాలానే ఉంటాయి అయితే ఈ కాన్స్టిబ్యూషన్ ఇష్యూ ఉన్న ఈ బొడ్డులో ఆముదం వేసుకుంటే సరిపోతుందా పొట్టులో ఆముదం వేసుకుంటే రెగ్యులర్గా మీరు ఆముదం వేసుకుంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది కాన్స్టిబేషన్ ఒక్కటే కాదు మీకు డైజెషన్ అవ్వట్లేదు ఫుడ్ లేకపోతే ఏదైనా గ్యాస్ ఫామ్ అవుతుంది లేకపోతే కడుపులో మంట అల్సర్ అసిడిటీ అలాంటి వాటికి కూడా ఆముదం వేసుకుంటే బాగా పనిచేస్తుంది తర్వాత ఈ ఇదే ఆయిల్లో వాళ్ళకి పని చేయలేదు అనుకోండి రోజు రాసుకుంటున్నామండి ఇప్పుడు వారం రోజులైంది మాకేం పని చేయట్లేదు పది రోజులైంది అనే అనిపించింది అనుకోండి అప్పుడు మీరు లోపలికి తీసుకోండి అని చెప్తాను సివియర్ కాన్స్టిపేషన్ ఉంది ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టుగా మూడు రోజులైనా సరే నాకు అవ్వదండి దానికోసం ఏదో చాలా కష్టపడితే అవుతుంది అని అలాంటప్పుడు మీరు దానికి ఒక రెండు టీ స్పూన్లో మూడు టీ స్పూన్లో మీకు ఎంత పడుతుందో ఆల్ ఆఫ్ సడన్గా ఒకేసారి మూడు నాలుగు టీ స్పూన్లు తాగొద్దు ఫస్ట్ ఒక రెండు టీ స్పూన్లు కొంచెం ఒక థర్టీ ఎంఎల్ గోరువెచ్చని పాలల్లో రాత్రి పడుకునే ముందు కలుపుకుని తాగారు అనుకోండి ఓ వారం రోజులు తాగండి మీకు ముందు ఉన్నదంతా క్లియర్ అయిపోతుంది దాని తర్వాత తగ్గించేసేయండి ఇంకొక వారం రోజులు ఒక ఒక టీ స్పూనే తాగండి రోజు రాత్రి ఒకటి టీ స్పూను మీరు రోజు ఒక నెల రోజుల వరకు తాగొచ్చేటువంటి ఇబ్బంది లేదు సో మెల్లగా దానికి అలవాటు అయిపోతాయి స్మూత్నెస్ వచ్చేస్తుంది ఈ కాన్స్టిపేషన్ అనేది తగ్గుతుంది మీకు చక్కగా చెప్పండి మ్యామ్ ఆహా అందరూ కూడా ఆముదము మనం బెనిఫిట్స్ చెప్తే బయట కూడా తీసుకొని అసలు బయట ఆముదం కాదు ఎలాంటి ఆయిల్ అయినా సరిగా ఉండదు అనేది మనందరికీ తెలిసిన విషయమే ఏదైతే మంచి సోర్స్ నుంచి తీసుకోకపోతే సో ఆముదం తీసుకొని అది ఆముదం పనిచేయట్లేదు అంటే బయట ఆముదం ఎప్పటికీ పనిచేయదు సో మీరు దాన్ని తయారు చేస్తారు కాబట్టి స్వయాన ఈ బెనిఫిట్స్ అన్నీ ఈ ఆముదం నుంచి పొందొచ్చు కాన్స్టిపేషన్ ఇష్యూ మందిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది దానికోసం పూర్వకాలం నుంచి ఉన్న నానుడే ఆముదం తీసుకుంటే కాన్స్టిపేషన్ ఇష్యూ తగ్గిపోతుందని కానీ దాన్ని ప్రాపర్ వేలో ఎలా తీసుకోవాలనేది చాలా చక్కగా చెప్పారు అందరు ఫాలో అవ్వాలని కోరుకుందాం సో కాన్స్టిపేషన్ ఉంది అంటే అనారోగ్య సమస్యలు వస్తాయి ఒక్కరోజు వెళ్ళకపోయినా ప్రాబ్లం లేదా మోషన్కి అంటే ప్రాబ్లమే ఉంది సో దాన్ని కాన్స్టిపేషన్ లాగే భావించాలి సో మీరు చెప్పిన పద్ధతులన్నీ పాటించాలని కోరుకుందాం మ్యామ్ చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ధన్యవాదాలు